క్యారియర్ సర్దావా లేదా? డవాలు ఎక్కడ పెట్టావు?
ఇదిగో.
చెప్పులు ఎక్కడ వదిలేనో ఏమో.
ఏమిటండి ఎప్పుడూ లేనిది ఇంత హడావుడి పడుతున్నారు?
హడావుడి పడుతున్నది నువ్వు. అవునులే, కొడుకు సంబరంలో ఈ ముసలమగుడు పనులు ఏం జ్ఞాపకం ఉంటాయి కనుక నీకు.
నాన్న, అమ్మ నువ్వు తపస్సు చేసి మీ ఆశయానికి ఈ రూపం ఇచ్చారు. ఈ పదవి మీరిచ్చిందే నాన్న. నేను ఉద్యోగానికి వెళ్లే ముందు నన్ను ఆశీర్వదించి పంపించండి.
బాబు
బాబు, ఈ పేదవాడి కళ ఇన్నాళ్లకు నిజం కాబోతుంది. ఇన్నాళ్ళు ఇదొక ప్యూను కుటుంబం మాత్రం, ఇవాళ కలెక్టర్ కుటుంబం కాబోతుంది. చూడు బాబు, ఎత్తు పెరిగావు, అయినా క్రిందికి చూడటం మాత్రం మర్చిపోకు.
నాన్న, మీ మాట గుర్తుంచుకుంటాను నాన్న, గుర్తుంచుకుంటాను.
అదిగో అబ్బాయికి కారు వచ్చేసింది.
రండి నాన్న, కలిసి వెళ్దాం.
కారు వచ్చింది కలెక్టర్ గారికి బాబు, ఈ ప్యూనుకు కాదు. నా వాహనం నాకు ఉండనే ఉందిగా.
పోని ఈవేళైనా అబ్బాయితో కలిసి వెళ్ళొచ్చు కదండి.
సరే సరే, ఇవాళ కొత్త కలెక్టర్ గారు ఆఫీస్కి వచ్చే మొదటి రోజుని చెప్పానా, అందరికంటే ప్యూన్లు అరగంట ముందుగా ఉండాలి. నేను వస్తాను.
వస్తానమ్మా.
సీతమ్మత్త, అంత ఆనందపడిపోవద్దత్త. ఆ కలెక్టర్ హోదాలో ఆ కుర్చీలో కూర్చోవాలా, ధర్మ పరిపాలన చెయ్యాలా, ప్రజలందరి చేత శభాష్ శభాష్ అనిపించుకోవాలా. అది ఈయన చూసి అప్పుడు అప్పుడు సంతోషించాలత్త.
Oh mister Venu, welcome, hearty welcome.
Thank you sir.
So here we are. Please, please come. Welcome to your chair. A Ranganna, అప్పుడు చదివించమంటే కష్టాలు వెళ్ళాలి, ఇప్పుడేమంటావు?
తమ చల్లని దీవెన ఫలించింది బాబు గారు.
అలాంటేనే ఒప్పుకోను. అతను కష్టపడ్డాడు, కృషి చేశాడు, పైకొచ్చాడు. ఎవరు ఏమవుతారు, ఏం చేస్తారు నిర్ణయించడానికి మనమెవరం అయ్యా? ఆనాడు సలహా ఇచ్చాను. ఈనాడు అతని చేతికి నా బాధ్యతను అప్పగించి రిటైర్ కాబోతున్నా.
సార్, అనుకోని విధంగా జరగటం ఆనందమే అయినా మా నాన్నగారు నేను ఒకే ఆఫీసులో పనిచేయటం కాస్త ఇబ్బందిగానే ఉంది. నన్ను ఇక్కడికి పోస్ట్ చేసే ముందు ఈ విషయమే ప్రభుత్వం వారి దృష్టికి తీసుకొచ్చాను. అయినా నన్ను ఇక్కడికి పంపించారంటే
నువ్వు ఇక్కడికి రావడం ఎంత అవసరమో వాళ్ళు గ్రహించే ఉంటారు. Don't worry. నిర్భయంగా బాధ్యతలు నిర్వహించే వ్యక్తికి ఇవన్నీ అడ్డు రావు, రాకూడదు. నీ అధికారాన్ని 10 మందికి సేవ చేసే అవకాశంగా వినియోగించుకో. సాధారణ మానవుడి జీవితాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నించు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య అడ్డుపడే ఆషాఢభూతుల ఆట కట్టించు. అవినీతిని తుదముట్టించు. Good luck and wish you all the best.
it's kind blessings.
Ranganna, బాబు గారు వస్తాను.
ఇది మీకు తెలుసా?
ఏమిటయా?
ఆ వేణుగాడు నేను కాలేజీలో చంసమి, ఓల్డ్ ఫ్రెండ్స్.
ఎవరు ఈ కలెక్టర్ గారు? ఏంటి?
నమస్కారం.
నమస్కారం నమస్కారం.
వీరు ఈ ఆఫీసులో సీనియర్, పేరు
భజగోవిందం అండి.
నాకందరూ తెలుసు, నేను ఇక్కడ వాడినేగా.
వీడు నాకు ముందే తెలుసండి. హలో వేణు, పట్టుదలంటే నీదే బ్రదర్. మొత్తానికి అనుకున్న పని అక్షరాలా సాధించావు. బ్రేవో.
ఇతను ఇక్కడ.
G2 అండి, డిస్పాచ్ సెక్షన్ లో పనిచేస్తున్నాడు. ఇంకా ప్రొబేషన్ మీదే ఉంటున్నాడు. మీరు రాకముందు నుంచి నాకు తెలుసు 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 అంటున్నాడండి. మీ ఇష్టం.
That's all right.
Sir.
ఏమయ్యా మధు, కలెక్టర్ మావాడే మావాడనని గాల్లో దూదిలేక ఎగిరెగిరి పడ్డావు. ఆయనేమో రెయిన్ కోట్ మీద వర్షపు చుక్కలేక దులిపారేసిపోయాడు ఏమిటి?
పోతాండే పోతాడు, పెద్ద పని ఐఏఎస్ పాస్ అయ్యాన్ని మిడిచిపాటు. పాస్ అయ్యాడు కాబట్టి కలెక్టర్ అయ్యాడు.
కరెక్టే, పాస్ అయ్యాడు కాబట్టి కలెక్టర్ అయ్యాడు. లేకపోతే నీ సెక్షన్లో గుమస్తాగాను ఉండేవాడు నీ పక్కనే. Are you satisfied? Satisfied? వచ్చేయండి ఇంకా.
బాబు, ఈ వేళప్పుడు పాత కలెక్టర్ గారు కాఫీ తాగేవారు. బాబు,
అయ్యో తమరా, అయినా తమకెందుకు వచ్చిన శ్రమ అండి ఇది?
నమస్కారం రంగన్న గారు.
Get on. Come on.
అరే ఫూల్, ఆఫీసులో ఏం కూసావురా?
క్షమించండి సార్, ఏదో బుద్ధి కట్టి తిని.
తింటే తింది కానీ మళ్ళీ కాస్త తినిపించు. ఇంకా సారేమిట్రా, అరే అని పిలవరా?
వేణు,
That's better, that's better. సరే, ఈ ఆఫీసులో ఎంతకాలం అయింది నువ్వు చేరి? పెళ్ళయిందా? పిల్లలు ఎంతమంది చెప్పరా? అరే మధు, అక్కడ మాట్లాడటం ఎంత తప్పు, ఇక్కడ మాట్లాడకపోవటం కూడా అంతే తప్పురా. ఆఫీస్కి ఒక మర్యాద ఉంది, స్నేహానికి ఒక హద్దు ఉంది.
వేణు, నువ్వు మామూలు ఆఫీసర్ కాదు, మహానుభావుడివి. నాలాంటి మూర్ఖుడికి కళ్ళు తెరిపించావు. అందుకే నువ్వు కలెక్టర్ అయ్యావు, నేను గుమస్తాగానే ఉండిపోయాను.
సరే పద.
లేదు వేణు, నాకు కొంచెం పనుంది.
పద్మేనా? Carry on, carry on.
ఎవరెక్కడా ఎవరెక్కడా అంటే మాట్లాడరే.
ఏమిటండి ఆ గావు కేకలు?
కేకలు మేకలు అనే అనొద్దన్నాను.
అది ఏమిటండి?
అదేమిటండి అని అనొద్దన్నాను.
ఏమండి, మీకేమైందండి?
ఏమైందండి అని అనొద్దన్నాను. డాలు డబాళ్ళు వేసుకుని దస్తాలు పట్టుకుని ఆషామాషి పీన్ అనుకున్నావా నన్ను? నేనంటే ఎవరనుకున్నావు? ఈ జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ తండ్రి గారు. అవునా? వెళ్ళి కాఫీ పట్టరా.
ఏమండి?
వెళ్ళి కాఫీ పట్టరా.
అయ్యో రామా!
మాట్లాడు మరి, వెళ్ళు కాఫీ పట్టరా. సీత, ఈ రంగన్నకు పిచ్చి పట్టిందనుకున్నావు కదూ? కాదే, ఇవాళ బాబు కలెక్టర్ అయి ఆ కుర్చీలో కూర్చుని దివిటీలాగా వెలిగిపోతుంటే చూడటానికి నాకు రెండు కళ్ళు చాలలేదే. వాడు ఏదో ఒక చిన్న ఉద్యోగం చేసి మనల్ని సంతోషపెట్టాలనుకున్నాను కానీ కలెక్టర్గా వచ్చి నా కళ్ళ ముందే నిలబడతాడనుకోలేదే. ఈ అదృష్టం కోసం 100 సార్లు ప్యూనుగా పుట్టమన్నా పుడతాను. కాఫీ తెచ్చావా లేదా? బాబు, నువ్వు తీసుకొచ్చావా?
అన్న, ఆఫీసులో కలెక్టర్ గారికి ప్యూన్గా 10 సార్లు కాఫీ ఇచ్చారు. కన్న కొడుగ్గా ఒక్కసారైనా కాఫీ ఇవ్వకూడదా? తీసుకున్నా.
తమరా తమరు మే వెళ్ళి తెచ్చుకునేవాడిని కదండి.
ఇది నా పనేగా బాబు, మీరు కూర్చోండి.
చెప్తాం.
ఎక్కడికి బాబు?
సెక్షన్లో ఫైల్ ఇవ్వటానికి.
ఇలా ఇవ్వండి, నేను తీసుకెళ్తాను. అన్న, నేను ఇక్కడ నాన్నను కాదు బాబు, నౌకరు రంగన్ననే మామూలు ప్యూన్ని. ఆ పని నాది బాబు, ఇలా ఇవ్వు.
మిమ్మల్ని మాటి మాటికి అటు ఇటు తిప్పాలంటే
చూడు బాబు, బంధుత్వాలు ఇంటి దగ్గర, బాధ్యతలు ఆఫీసులో. కలెక్టర్ గారు ఇలా స్వయంగా తిరుగుతుంటే ఉద్యోగస్తులకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. పైగా నలుగురు నాలుగు రకాలుగా చెప్పుకుంటారు. అందుకని ఎవరి పనులు వాళ్ళు చేయడం మంచిది. ఇలా ఇవ్వు బాబు, ఇలా ఇవ్వు.